కృష్ణాష్టమి సందడికి అంతా సిద్ధమవుతోందా? కృష్ణ భగవానుడు ఈ తరానికి అందిస్తున్న స్ఫూర్తి ఏమిటి? ఈ ఆధునిక యుగంలో శ్రీకృష్ణుడి తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? కృష్ణాష్టమి పండుగ ద్వారా ఎలాంటి స్ఫూర్తిని అందుకోవచ్చు? రారా కృష్ణయ్య మన Ritam teluguలో. శ్రీకృష్ణ భగవానుడు అన్ని వర్గాల ప్రజలకు ఇష్టదైవం. శ్రీకృష్ణుడు చేసే సందడి అంతా ఇంతా కాదు. అల్లరి నాయకుడిగా కనిపించినప్పటికీ ఆయన ఆదర్శ పురుషుడు. ఆయన నుంచి ఈ తరం ప్రజానీకం నేర్చుకోవలసింది ఎంతో ఉంది. శ్రీకృష్ణుడు భూలోకంలో అవతరించిన కృష్ణాష్టమి పండుగ సందర్భంగా ఈ విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీకృష్ణుడికి తాను చేయవలసిన పనులు, బాధ్యతల మీద స్పష్టత ఉంది. కానీ అన్ని పనులను సాధారణ స్థాయిలో చేస్తూ వచ్చారు. ప్రకృతితో కలిసి జీవించే విధానాన్ని ఆయన స్వయంగా నేర్పించారు. ఆయన బాల్యం మొత్తం ప్రకృతిలో మమేకమై కనిపిస్తోంది. శ్రీకృష్ణుడు చిన్నతనంలోనే గోవులను కాశాడు, లేగదూడలతో ఆడుకున్నాడు, కొండలు గుట్టలు ఎక్కాడు. స్వావలంబన ముఖ్యమని చాటి చెప్పేలా వెదురుతో మురళి తయారు చేశాడు. తన ఊరిలో దొరికిన వెన్న మీగడ తిన్నాడు. పల్లెలోని జతగాళ్లకు పెడుతూ తాను ఆరగించాడు. ఇలా ఆయన బాల్యం గ్రామత్వాన్ని చాటుతుంది. గోకులాన్ని వదిలి ద్వారకకు చేరిన అటుకుల రుచిని మరవలేదు.
మరోవైపు బాల్యంలోనే శ్రీకృష్ణుడు నాయకత్వ లక్షణాలు ప్రదర్శించాడు. నాయకుడు అంటే మార్గదర్శనం చేస్తూ కడకంటూ పోరాడాలి తప్ప పలాయనం చిత్తగించకూడదని సూచించాడు. ఇంద్రుడి ప్రతాపాన్ని అడ్డుకుని గోకులాన్ని రక్షించేందుకు గోవర్ధనగిరిని చిటికిన వేలుపై నిలిపిన సంఘటనే అందుకు ప్రథమ ఉదాహరణ. చక్కటి వ్యూహం అంటే ఆయుధం పట్టకుండా కథనాన్ని నడిపించవచ్చని కురుక్షేత్రంలో నిరూపించాడు. వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అన్నట్లు అధర్మాన్ని అవసరమైతే అధర్మయత్నాలతోనే జయించాడు. మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడికి కర్తవ్య బోధన చేసి చూపించాడు. మరోవైపు శ్రీకృష్ణుడిని గొప్ప రాజనీతి కోవిదుడుగా చూడవచ్చును. మహాభారతాన్ని రాజకీయ కోణంలో పరిశీలిస్తే కృష్ణుడిదే కీలక పాత్ర. ధర్మం గెలుపొందాలన్న లక్ష్యంతో మహాభారతాన్ని నడిపించాడు. పాండవుల పక్షపాతిగా నిలిచాడు. చిన్నతనంలోనే కంసుడిని అంతం చేశాక పరిపాలన అవకాశం ఆయన్ని వరిస్తుంది. కానీ శ్రీకృష్ణుడు రాచరిక బాధ్యతలు తీసుకోకుండా కింగ్ మేకర్గా నిలిచారు. అలాగే మహాభారత యుద్ధం నడిపించాక కూడా పాండవులకే అధికార బాధ్యతలు అప్పగించారు. పరిపాలన సక్రమంగా చేసి ప్రజలను కన్నబిడ్డల మాదిరిగా చూసుకోవాలని హితవు పలికారు. వినయ విధేయతలను శ్రీకృష్ణుడి నుంచే మనం నేర్చుకోవాలి. బాల్యం నుంచి అహంభావత్వాన్ని త్యజించాడు. గోకులంలో ఎంత చిన్నవారితోనైనా ప్రేమగా మెలిగేవాడు. భావికాలంలో నరుడు అర్జునుడి రథానికి ఈ నారాయణుడు సారథిగా మారాడు. కొన్ని సమయాల్లో బలరాముడు దూకుడుగా ప్రవర్తించినా శ్రీకృష్ణుడు మాత్రం తొందరపడలేదు. తనదైన శైలిలో అన్ని విషయాలు చక్కపెడుతూ అన్నగారి గౌరవాన్ని కాపాడుతూ వచ్చాడు. శ్రీకృష్ణుడు వేల మందిని పెళ్లి చేసుకున్నాడు అని కొందరు విమర్శలు చేస్తూ ఉంటారు. వాస్తవం ఏమిటంటే రాక్షసుడు అయిన నరకాసురుడి చెరలోని పదహారు వేల మంది మహిళలను ఆదుకొని గౌరవ జీవితం ప్రసాదించాడు. విముక్తి పొందిన తమను కన్నవారు కానీ ఇతరులు కానీ ఆదరించరని మొరపెట్టుకోగా వారికి భర్తగా ఉంటూ సమాజంలో గౌరవ ప్రతిపత్తులు కల్పించాడు. భగవద్గీత వంటి మార్గదర్శిని లోకానికి ప్రసాదించిన మహనీయుడు శ్రీకృష్ణుడు. ప్రతి అధ్యాయంలోనూ ఎన్నెన్నో జీవిత రహస్యాలను ఆయన బోధించారు. ఆయన గొప్ప తత్వదర్శి. గీత భగవానుడు ప్రసాదించిన అద్భుత గ్రంథరాజమని, అదే లేకపోయి ఉంటే ప్రపంచ వాన్మయం పరిపూర్ణమయ్యేది కాదని జ్ఞానులు మేధావులు చెబుతూ ఉంటారు. ఆధునిక కాలానికి కావలసిన మార్గదర్శనం కూడా అందులో మనకు లభిస్తుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే మనకు ఎన్నెన్నో గొప్ప లక్షణాలు శ్రీకృష్ణుడిలో కనిపిస్తాయి. ఈ తరం ప్రజానీకం ఆయన నుంచి ఎంతో నేర్చుకోవాల్సి ఉంటుంది. తల్లి యశోద పట్ల అనురాగం, పెంచిన తల్లిదండ్రుల పట్ల భక్తి, రాజ్యాన్ని దేశాన్ని రక్షించుకునేందుకు సాహసం చేయడం, ప్రాణాలకు తెగించి పోరాటం చేయడం, రాజ్యం లభించినప్పటికీ అధికార వ్యామోహానికి దూరంగా నిలవడం, మహాభారతాన్ని నడిపించినప్పటికీ ఆ ఖ్యాతిని తీసుకోకపోవడం వంటి గొప్ప లక్షణాలు అందరికీ స్ఫూర్తిదాయకం.